మీకు తెలుసా, ఈ భూమి మీద సమయం వేగంగా గడిచే ఒక రహస్య ప్రదేశం ఉంది. అక్కడికి వెళితే మీరు వయసు కంటే ముందే ముసలివారైపోతారు. అదే పవిత్రమైన కైలాస పర్వతం. ఇక్కడికి వెళ్ళిన వారు చెప్పే మాటలు వింటే మీరు ఆశ్చర్యపోతారు. అక్కడ గడియారపు ముల్లులు మరియు మన శరీరంలోని కణాలు సాధారణం కంటే రెండు రెట్లు వేగంగా పనిచేస్తాయట. చాలామంది యాత్రికులు గమనించింది ఏంటంటే, కేవలం పన్నెండు గంటల్లోనే వారి గోర్లు మరియు జుట్టు చాలా వేగంగా పెరిగిపోయాయట. సైన్స్ ప్రకారం ఇది అసాధ్యం. కానీ కైలాసం దగ్గర ఇది నిత్యం జరుగుతూనే ఉంటుంది. అసలు అక్కడ సమయం ఎందుకు మారుతోంది? ఇది దైవశక్తా లేక మరేదైనా గ్రహాంతర రహస్యమా? ఇలాంటి మరిన్ని మిస్టరీస్ కోసం సూర్యా ఛానల్ని ఇప్పుడే ఫాలో అవ్వండి.